హాయ్ అండి, welcome to my channel. ఈరోజు టైం వచ్చేసి 9:30 అవుతుంది. డ్యూటీ కూడా ఆన్లో పెట్టుకుంటున్నాను. సిఎన్జి పట్టించా ఇప్పుడే, 635 ఎక్కింది సిఎన్జి. నిన్నైతే బిజినెస్ 3300 అయింది. మరి ఈరోజు ఎలా అవుతుందో ఏమో తెలియదు. నిన్నైతే ఫుల్ వర్షం కదా, మరి ఆ వర్షంలో 2 బుకింగ్స్ చేశాను. నేను ఇంటికి వచ్చేసిన తర్వాత వద్దులేని అంతలే అంటే నాకు ఇది సిఎన్జి కూడా అయిపోయిందిలేండి. ఇంటికి వచ్చేసరికి 26 కిలోమీటర్లు పెట్రోల్లో కూడా తిరిగాను నేను. ఈరోజు మరి ఎలా ఉంటుంది ఏందనేది చూద్దాం. మరి బిజినెస్ మీకు కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడే జీరో చేసుకుంటాను, రీడింగ్ జీరో చేసుకొని ర్యాపిడో ఊబర్ అనేది ఆన్ చేద్దాం. మరి మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, టైం 9:30 అవుతుంది. నేను సిఎన్జి పట్టించాను. సిఎన్జి పట్టించి ఇక్కడికి పక్కకు వచ్చి పార్కింగ్ చేసే కనుక 1 పాయింట్లో వేసిపోతుంది. ఏం చేద్దాం మరి, జీరో చేసుకున్నాం రెడీ. జీరో. ఓలా ర్యాపిడో ఊబర్ ఓలా లేదు, ఊబర్ పెడదాం. ఊబర్ అయితే ఆన్ అయింది. ర్యాపిడో ర్యాపిడోలో కూడా ఆన్ అయింది. ర్యాపిడో కూడా ఆన్ అయింది. ఏదంటే ఫస్ట్ బుకింగ్ వచ్చి అది తీసుకొని వెళ్ళిపోదాం. ఓకేనండి. ఇక్కడికి ఇది అబిడ్స్ వద్దులేండి. కింద ముషీరాబాగ్, మలక్పేట్, కూకట్పల్లి, JNT, black JNT ఇది కూడా వద్దు. ఓకేనండి, తర్వాత ఏదైనా బుకింగ్ కంప్లీట్ అయితే కనుక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా మరి. Okay, bye. Hi అండి, ఉదయం ఈరోజు 9:30 ఆన్ చేసే కదా, ఇప్పుడు 2:45 అవుతుంది టైము. 4 బుకింగ్ కంప్లీట్ చేసిన, 4 బుకింగ్ కంప్లీట్ చేసిన. అది ఎంత అయింది నేను మీకు చూపిస్తాను. బుకింగ్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి ఈరోజు. బుకింగ్స్ రావట్లేదు, చాలా ఘోరంగా ఉంది బిజినెస్ ఈరోజు. చూద్దాం మరి ఎంత అవుతుందో సాయంత్రానికి. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. చూడండి, ర్యాపిడోలో రెండు బుకింగ్స్ అయినాయి.
ఫస్ట్ ర్యాపిడోలో వచ్చి 9:54 వచ్చింది. భాగ్యలక్ష్మీ నగర్, కుత్బుల్లాపూర్, సెక్రటరేట్, ఖైరతాబాద్. ఇది మనకు 48 నిమిషాలు, 48 నిమిషాలు కాదు, 55 నిమిషాలు టైం పడ్డది. మనకు వచ్చేసి 342 వచ్చింది ఈ బుకింగ్లో. దీని తర్వాత బుకింగ్లే రాలేదు. సోమాజిగూడ పోయి అక్కడ ఒక అర్ధ గంట వెయిట్ చేసే సోమాజిగూడలో ఏం రాలేదు మరి. దాని తర్వాత ఇది రాజీవ్ గాంధీ నగర్, బోయినపల్లి నుంచి అక్కడే రాణిగంజ్కి సికింద్రాబాద్ 6.5 కిలోమీటర్ పట్టింది మనకి. 6.5 కిలోమీటర్కి 218 ఇచ్చాడు. మనకు పడిన టైం 39 నిమిషాలు. ఈ రెండు బుకింగ్స్ ర్యాపిడోలో అంతే. దాని తర్వాత ఊబర్, దీంట్లో రెండు బుకింగ్స్ అని 513. దీంట్లో వచ్చేసి ఇది సెడాన్ అంట. సోమాజిగూడ నుంచి తిరుమలగిరికి 10 కిలోమీటర్కు మనకు 217 ఇచ్చిండు. 32 నిమిషాలు టైం పడ్డది. దాని తర్వాత ఇది ఇప్పుడు వచ్చిన లాస్ట్ రాంగోపాల్పేట నుంచి గుండ్లపోచమ్మ, ఇక్కడే ఉన్నాయి ప్రజెంట్ గుండ్లపోచమ్మ. మనకు 29 కిలోమీటర్లు, 19 కిలోమీటర్లకి 209 ఇచ్చిండు మనకు. 46 నిమిషాలు టైం పడ్డది. బుకింగ్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి ఈరోజు, బుకింగ్సే లేవు. మరి సాయంత్రానికి ఎంత అవుతుంది ఏందని చూడాలి. ప్రజెంట్ అయితే అది ఏదైనా బుకింగ్ వస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. Okay, bye.
మీకు మధ్యాహ్నం ఒక బుకింగ్ చూపించా కదా, 4 బుకింగ్లు అయిపోయినాయి. దాని తర్వాత లాస్ట్ బుకింగ్ ఒకటి చేశాను, అది కూడా చూపిస్తా చూడండి. బుకింగ్స్ అయితే లేనే లేవు నాకు. 5:30 వరకు నాకు 1300 అయింది బిల్లు. ఇంక కాదని ఇంటికి వచ్చేసిన. టోటల్ ఎంత అయిందని చూపిస్తా చూడండి. మధ్యాహ్నం మీకు 4 బుకింగ్స్ చూపించా కదా, లాస్ట్ బుకింగ్ అనేది ఈ బుకింగ్. ఇది నాకు 3:52 నిమిషాలకు వచ్చింది. 2:20కి బుకింగ్ అయిపోతే నాకు 4 వరకు బుకింగ్ లేదు. లాస్ట్ బుకింగ్ ఇదే. ఈ డ్రాప్ 4:30కు అయిపోయింది. 4:30 నుంచి మళ్ళీ ఇంకొక గంట వెయిట్ చేశా, 5 వరకు కూడా బుకింగ్ రాలేదు నాకు. ఇంకా వద్దు అని ఇంటికి వచ్చేసా. టోటల్ వచ్చేసి 767 ర్యాపిడో. ఊబరు 513. ఇది చూపించా కదా ఆల్రెడీ. క్యాలిక్యులేట్ చేద్దాం ఎంత అయింది. 513, 513, 513 ర్యాపిడో.
సారీ, 767, 767. టోటల్ ఏంది 1280 రూపాయలు. తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి నేను 86 కిలోమీటర్లు తిరిగాను. అది రికార్డ్ చేయలేదు, ఇంటికి వచ్చాను. రేపు చూపిస్తానండి. అది 1280 రూపాయలు అయింది నాకు. 8.5 గంట డ్యూటీ చేసి. ఇది ఈరోజు నాకు సిఎన్జి ఉదయం 635 ఒకసారి ఎక్కింది, పట్టించింది 635. సరిపోయింది ఈరోజు తిన్నీకి ఆ సిఎన్జికి, ఏ మిగిలింది ఏం లేదు.